ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవం సందర్భంగా తొట్టంబేడు మండల వైద్యాధికారి లహరిణి ఆధ్వర్యంలో తొట్టంబేడు గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ క్షయవ్యాధి ఒక అంటువ్యాధి అని, దీన్ని ముందుగానే గుర్తించి తగిన వైద్యం చేసుకోవడం ద్వారా నివారించవచ్చని తెలిపారు. రెండు వారాల నుంచి గళ్లతో కూడిన దగ్గు, సాయంత్రం పూట జ్వరం ఉంటే దగ్గరలో ఉన్న హాస్పిటల్కు వెళ్లాలని సూచించారు. ప్రభుత్వ హాస్పిటల్లో చూపించుకోవడం ద్వారా పోషకాహారం కోసం ప్రభుత్వం ఆరు నెలల పాటు వెయ్యి రూపాయల నగదును అందజేస్తుందన్నారు. కావున ప్రతి ఒక్కరూ ఆహారపు అలవాట్లను మార్చుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో సంపూర్ణమ్మ, హేమావతి, రెడ్డి ప్రవీణ, మునిరత్నం, భానుప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు మనం వరల్డ్ టీబీ డే అనేది జరుపుకుంటున్నాము. ఎందుకంటే మనం ఈ టీబీ అనేది చాలా వరకు అందరికీ తెలిసినా కానీ బయటకు చెప్పుకోవడానికి చాలా మంది ఇష్టపడరు. ఆ, ఏముందిలే ఆ, అంటే అది వ్యా అది ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందేటటువంటి ఒక వ్యాధి టీబీ అనేది. అది చిన్నపిల్లల్లో కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరికైనా రావచ్చు. ఆ వచ్చినా కానీ బయటికి చెప్పరు. కానీ ఇది చెప్పడం వల్ల ఏమంటే ఆ, వాళ్ళకి అందరూ ఏమనుకుంటారో అనే ఒక అపోహ అనేది ఉంటుంది. అలా ఏం కాదు. మీకు గవర్నమెంట్ నుంచి ఆరు నెలలు కానీ వాళ్ళకున్న అంటే వాళ్ళకున్న వ్యాధి ఎంత సివియారిటీ ఉందో దాన్ని బట్టి వాళ్ళకి ఆరు నెలలు లేదంటే సంవత్సరం పాటు మందులు గవర్నమెంటే ఫ్రీగా ఇస్తుంది. మందులు ఇవ్వడమే కాకుండా వాళ్ళకి ఆ ఆరు నెలలు వాళ్ళకి పోషకాహారం లోపము కానీ ఎటువంటివి ఏమీ రాకుండా ఉండడానికి వాళ్ళ అకౌంట్లో గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాళ్ళకి అకౌంట్కి నెలకి ఆరు వందలు కానీ వెయ్యి రూపాయలు అట్లా డబ్బులు పడతాయి. అది చాలా మందికి తెలియక ప్రైవేట్కి కూడా వెళ్తూ ఉంటారు. అలా కాకుండా గవర్నమెంట్లో చూపించుకోండి. ఆ, మీరు దానికి స- తగ్గట్టుగా ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు అందరూ ఎలా అయితే భయపడ్డారో ఒకరి నుంచి ఒకరికి వస్తుందని, టీబీ కూడా అంతే. అది ఊపిరితిత్తులకి, ముఖ్యంగా ఊపిరితిత్తులకి అనేది ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. చాలా మంది ఇది ఆ, పొగాకు వల్ల కానీ వాళ్ళు చేసే వృత్తి వల్ల కూడా చాలా మందికి టీబీ అనేది వ్యా వ్యా వస్తుంది. కాబట్టి మీరు తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఆ, చాలా మంది టీ ఆ, సిగరెట్లు కానీ ఈ పొగాకు ఇవి ఎక్కువగా వాడుతూ ఉంటారు. అవన్నీ తగ్గించుకుంటే ఆ, అవి అవి వాటి అంటే సిగరెట్ వాడడం వల్ల టీబీ ఒకటే వస్తుంది అనుకుంటారు, కానీ దానివల్ల నోటి క్యాన్సర్లు కావచ్చు, ఇవన్నీ కూడా వస్తాయి. మన అలవాట్లే మన అనారోగ్యాలకి కారణం. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉంటే, మన అలవాట్లు బాగుంటే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. టీబీకి లక్షణాలు అందరికీ తెలిసినవే, కొత్తగా చెప్పాల్సిందేం లేదు. కాకపోతే ఏదైనా దగ్గు కానీ జ్వరం కానీ సాయం ఆ, సాయంత్రం పూట జ్వరం ఎక్కువ అవడము, దగ్గుతో పాటు గల్ల పడటము, ఆ, ఎన్ని మందులు వాడినా కానీ తగ్గకుండా ఉండడము, ఇలా ఉన్నాయంటే ఒక వారం పది రోజులకి ఎక్కువ ఎక్కువగానే అన్ని రోజులు ఉన్నాయంటే అది టీబీ లక్షణాలకి సంబంధించి అయి ఉంటుంది. మీరు ఆ, అంటే నెగ్లెక్ట్ చేయకుండా హాస్పిటల్లో చూపించుకోండి. మీకు దగ్గరలో ఉన్న హాస్పిటల్కి కానీ ఆ, వచ్చి గల్ల పరీక్ష కానీ ఎక్స్రేలు కానీ అవి తీపించుకొని మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, మందులు వాడాలని కోరుకుంటున్నాను.